మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to SumanTV. నేను మీ సురేష్. మనం ఏదైతే చూస్తున్నామో ఇక్కడ ఉన్నది కదా, AP 39 E 0802 అనే పల్సర్ వెహికల్ ప్రొద్దుటూరు నుంచి ఇట్లా పోట్లదుర్తి రోడ్ లో యాక్సిడెంట్ జరిగింది. ఈ యాక్సిడెంట్ కారణము ఈ బైక్ లో రమణారెడ్డి అనే ఒక వ్యక్తి, ఆ వ్యక్తి ప్రయాణం చేస్తున్న సందర్భంలో ప్రొద్దుటూరు నుంచి ఇటువైపుగా ఇట్లా పోట్లదుర్తి, కమలాపురం, ఎర్రగుంట్ల వైపుగా వెళ్తున్నటువంటి ఒక ఫ్లైయాష్ ట్యాంకరు ఇక్కడ అతన్ని ట్రాచ్ చేసిన విషయాన్ని మనం గమనించవచ్చు. ఉన్నాడు రమణారెడ్డి, అతను దువ్వూరుకు సంబంధించిన వాడిగా చెప్తున్నారు. దువ్వూరు నుంచి ఎర్రగుంటలో వాళ్ళ బంధువుల దగ్గర ఒక బ్యాంకులో తన బంగారును తీసుకున్నాడు. తీసుకోవాలనే ఇంటెన్షన్ తో అతను వచ్చినట్లు మనకు బాధితులు ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తున్నారు. మేబీ ఇతను ఒక వెహికల్ ను ఓవర్టేక్ చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్ళాడా, లేదా ఎదురుగా వచ్చే వెహికల్ వాళ్ళే తప్పు చేశారన్న విషయం అయితే మనకి ఇంకా క్లారిటీ లేదు. పోలీసులు అయితే స్పాట్కి వచ్చారు. ఇది ఎర్రగుంటకు సంబంధించి వస్తుంది. కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గం ఎర్రగుంటకు సంబంధించి సర్కిల్ అన్నమాట. ఇది ఎర్రగుంట సర్కిల్ పోలీసు వాళ్ళు మన దగ్గర ఇక్కడ ఉన్నారు. ఇక్కడ నుంచి వాళ్ళ దగ్గర సంబంధించినటువంటి ఈ వెహికల్ ఏదైతే ఉందో ఆ వెహికల్ ను కూడా వాళ్ళు పంపించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే రమణారెడ్డి ఉన్నారు. అతను స్థానికులు అతని గాయపడిన వాడిని వెంటనే స్థానిక జిల్లా ఆసుపత్రికి తరలించారు. అక్కడ అతని పరిస్థితి బాగాలేకపోవడం వల్ల స్థానిక ప్రైవేట్ హాస్పిటల్కు తరలించినట్లు మనకు గవర్నమెంట్ హాస్పిటల్లో సిబ్బంది చెప్తున్నారు. ఒకవేళ సీరియస్ అయితే కడపకు కానీ, కర్నూలు కానీ, లేదా తిరుపతి కానీ పంపించే తీసుకెళ్లాలనే ప్రయత్నంలో బంధువులు ఉన్నట్లు మనకు తెలియజేస్తున్నారు. విక్టిమ్ అయినటువంటి ఒక రమణారెడ్డి అని వాళ్ళ బంధువులు సురేఖ ఉన్నారు. వాళ్ళ మాటల్లో మనం తెలుసుకుందాం. అతను రమణారెడ్డి అనే వాళ్ళకి ఏ ఊరు, అతను ఇక్కడికి ఎర్రగుంట్లకు ఎందుకు వెళ్ళాడు అన్న విషయాన్ని తెలియజేయండి.
వాళ్ళది దువ్వూరు. దువ్వూరు నుంచి ఎర్రగుంట్లకు వచ్చి బ్యాంక్లో గోల్డ్ ఇడిపడానికి వచ్చాడు. మేము ఎంతసేపటికి ఆయన ఫోన్ మాకు ఇట్లా పని వచ్చేసరికి యాక్సిడెంట్ అయింది, మీ వాళ్ళు పడి ఉన్నారు, వస్తున్నారు రండి అంటే ఇక్కడికి వచ్చి చూసాము.
ఇప్పుడు గోల్డ్ విడిపించుకొస్తున్నాడని మీ బావ మీకు చెప్పాడా?
చెప్పాడు.
ఇప్పుడు ఆ గోల్డ్ సంబంధించి ఇప్పుడు యాక్సిడెంట్ ఏదైతే రమణారెడ్డి గారిలో, ఆ రమణారెడ్డి అనే వ్యక్తి గోల్డ్ తీసుకొని వస్తున్నా అంటున్నారు. ఆ గోల్డ్ మీరు తీసుకున్నారా లేదా, మీ వరకు వచ్చిందా లేదా చెప్పండి మా.
బ్యాగ్లో చూసాము, లేదు. బ్యాగ్లో చూసాము, లేదు.
యాక్సిడెంట్ అయిన బాధితులకు సంబంధించిన బంధువులు ఇక్కడ ఉన్నారు. ఏదో సంథింగ్ వాళ్ళకి ఏదో ఇబ్బంది వచ్చి ఏదో బ్యాంకులో గోల్డ్ పెట్టారు. ఆ గోల్డ్ విడిపించుకునే దానికై తాను దువ్వూరు నుంచి ఎర్రగుంటకు వచ్చినట్టు వీళ్ళు చెప్తున్నారు. అక్కడ గోల్డ్ విడిపించుకునే వస్తున్నాడు. కానీ ఇక్కడ మేము చూసినట్లయితే అతని పల్సర్ బైక్ లో గోల్డ్ లేదు అన్న విషయాన్ని వాళ్ళు సుస్పష్టం చేస్తున్న విషయాన్ని మనం గమనించాలి. ఇక్కడ మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, ప్రొద్దుటూరుకు పోట్లదుర్తికి మధ్యగా ఏదైతే పెన్నా నదికి సంబంధించిన బ్రిడ్జి వారధిగా ఉందో, ఈ బ్రిడ్జిని మనం ఒక్క మాటలో చెప్పుకోవాలంటే యాక్సిడెంట్లకు నిలయం అని చెప్పుకోవాలి. ఏదైతే ప్రమాదాల నిలయం ఈ ప్రొద్దుటూరు పోట్లదుర్తి సంబంధించిన బ్రిడ్జి అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. మెయిన్ కారణం ఏంటంటే ఇప్పుడు బ్రిడ్జికి సంబంధించి ఇక్కడ ఏదైతే రోడ్డు ఉందో ఇది కేవలము సింగిల్ రోడ్డుగా ఉంది. ఈ సింగిల్ రోడ్డు వల్ల ఈ ఎక్స్టెన్షన్ జరగడం వల్లనే ఇప్పుడు ఇటు చూసినట్లయితే మనకి ఇక్కడంతా ఆర్ఎన్బి అధికారులు కానీ ఎవరైనా సరే ఇటువైపుగా సరిగా వీటిని క్లీన్ చేయకపోవడము, ఏ వెహికల్ అయినా సరే పక్కకు వెళ్తే ఏం జరుగుతుందో అని ఇలాగనే పక్కకు రావడం వల్ల ఇట్లా యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఈ మధ్య కాలంలో ఈ రోడ్డు నందు చాలామంది ప్రమాదాలకు గురయ్యారు, చాలామంది చనిపోయిన విషయాన్ని కూడా మనం గమనించాము. కానీ ఇంత జరుగుతున్నప్పటికీ ఆర్ఎన్బి అధికారులు మాత్రము మిన్నుకుండిపోయిన విషయాన్ని మనం గ్రహించవచ్చు. ఇది కేవలము అధికారుల నిర్లక్ష్యము, రోడ్డు వెడల్పు చేయకపోవడం వల్లనే ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయని స్థానికులు కూడా.